రోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు.
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించవలెను. ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకి దేవుడైన యెహోవా వారికి ఇస్తున్నటువంటి మాట అయి ఉన్నది, ఆజ్ఞ అయి ఉన్నది. దేవుడే స్వయాన తన స్వహస్తాలతో రెండు రాతి పలకల మీద తన స్వహస్తాలతో రాసిస్తూ ఉన్నాడు. 10 ఆజ్ఞల్లోకెల్లా ఒక ఆజ్ఞ ఏంటి అంటే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించాలి. మనమందరము కూడా ఆలోచన చేయాలి, మన తల్లిదండ్రులను మనం సన్మానిస్తూ ఉన్నామా? వారిని సన్మానించేటువంటి పరిస్థితి మన జీవితంలో ఉందా? ఈ దినకాల సమయంలో ఎంతమంది బిడ్డలు, అయ్యలారా అమలారా, మీరు ఎంతమంది మీ తల్లిదండ్రులను మీరు సన్మానిస్తూ ఉన్నారు? ఎంతమంది సన్మానిస్తున్నారు? ఆలోచన చేయండి. మన తల్లిదండ్రులను మనం సన్మానించాలి. ఐగుప్తు దేశం నుండి బయలుదేరినటువంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దాస్యమనే కాడి నుండి విడిపించబడి కనాను అనగా వాగ్దాన దేశంలో అడుగుపెడుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు నీకు ఇచ్చిన దేశంలో, దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించావు, నీ తల్లిదండ్రులను నీవు సన్మానించాలి. అదే మాట చూడండి, ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 16 వచనాన్ని చదువుకుందాం.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీకు అనుగ్రహించు దేశము
నీకు అనుగ్రహించు దేశములో
నీవు దీర్ఘాయుష్మంతుడవై
నీవు దీర్ఘాయుష్మంతుడవై
నీకు క్షేమము కలుగునట్లు
మరియు నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని.
నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినలాగు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూడండి ప్రియులారా, ప్రభువారు నిర్గమకాండంలో చూస్తే ఆజ్ఞల్లో ఒక మాట, ఒక ఆజ్ఞ ఏమై ఉన్నది అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అంటున్నాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ద్వితీయోపదేశ కాండానికి వస్తే నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. రెండోది, సన్మానిస్తే నీకు దీర్ఘాయువు. రెండోది ఏంటి? నీకు క్షేమము కలుగునట్లు. నీవు దీర్ఘాయుష్మంతుడవే కాదు, నీకు క్షేమం కలగాలి అంటే, నీవు దీర్ఘాయుషు చెందాలి అంటే, దీర్ఘాయుషును నువ్వు పొందాలి అంటే నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించవలెను. ఈ రోజున మీ అందరికీ నా ప్రశ్న ఏంటంటే, మీరందరూ మీ తల్లిదండ్రులను సన్మానిస్తూ ఉన్నారా? ఒకవేళ సన్మానిస్తే రోడ్ల మీద వృద్ధాప్యంలో ఉన్నటువంటి బిడ్డలు ఎంతో మంది కనబడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితి ఉండదు, అనాథాశ్రయాలు ఉండవు. ఈరోజు మన తల్లిదండ్రులను మనము సన్మానించట్లేదు గనకే అనాథాశ్రయాలు పెరిగిపోతున్నాయి. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞను అతిక్రమించకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి మాట జాగ్రత్తగా మనము అనుసరించు వారిగా ఉండాలి. దేవుని మాటను అనుసరించు వారిగాను, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించు వారిగాను, దేవుని యొక్క వాక్యాన్ని పోలిన వారిగాను మనం ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున మనమందరం కూడా దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం, కానీ వాక్యానుసారంగా జీవించలేకుండా పోతున్నాం. అది నా బాధ.
వాక్యానుసారంగా మనం ఉండలేకపోతున్నాం, వాక్యాన్ని పోలి నడుచుకోలేకపోతున్నాం, దేవుని యొక్క మాటను మనము అంగీకరించట్లేదని ఆ బాధ. ఈ రోజున ఇక్కడ వాక్యం వింటున్నావు, విన్న వాక్యాన్ని నీవు అనుసరించలేకపోతున్నావు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ తల్లిని నీ తండ్రిని పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా ఈ సెల్ ఫోన్లోనే ముఖం ఉంటుంది పొద్దున్న లెగిస్తే. ఇంకా చదువు ఎక్కడ వస్తుందండి? మంచి మార్క్స్ ఎక్కడ నుండి వస్తాయండి? ఆలోచన చేయాలి మనం. చాలా మంది సెల్ ఫోన్కి ఎడిట్ అవుతున్నారు, కానీ తల్లిదండ్రుల మాట వినే రోజులు ఎప్పుడూ పోయాయి. దయచేసి మీ అందరికీ నేను చెప్తున్న మాట ఏంటంటే, మన పిల్లలకి సెల్ ఫోన్ దూరంగా ఉంచాలి. మీ పిల్లలకు ఫోన్, స్మార్ట్ ఫోన్ చాలా దూరంగా ఉంచండి. సెల్ ఫోన్కి ఎడిట్ కాకుండా చూసుకోండి. మీ సెల్ ఫోన్ అవసరమైతే వారు వచ్చినప్పుడు వాడడం మానేయండి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఈ దినకాల సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా ఈ సెల్ ఫోన్ బాగా ఎడిట్ అయిపోయారు. ప్రాముఖ్యంగా సెల్ ఫోన్ వల్ల తల్లిదండ్రుల మాట వినడం దూరం అయిపోయింది పిల్లలు. రెండోది యవనస్తులు సోషల్ మీడియా ద్వారా నేర్చుకోవాల్సినటువంటి మంచిని విడిచిపెట్టి చెడుకు ఎడిట్ అవుతూ ఉన్నారు. ఈ దినకాల సమయంలో మంచిని గ్రహించాల్సింది పోయి చెడుని ఆకర్షిస్తూ ఉన్నది యవనలోకం. అందుకనే ఈ దినకాల సమయంలో మనము సెల్ ఫోను, సోషల్ మీడియాకి దూరంగా ఉన్నప్పుడే చదువుల మీద ఇంట్రెస్ట్ పెట్టగలుగుతాం, ఉన్నతమైన చదువులు చదవగలుగుతాం, మనం ఉన్నతమైనటువంటి స్థానంలో మన గోల్ రీచ్ అవ్వగలుగుతాం, తల్లిదండ్రుల యొక్క ఆశలను నెరవేర్చిన వారం అవుతాం, తల్లిదండ్రుల యొక్క మాటను విన్నవారం అవుతాం, వారిని సన్మానించిన వారం అవుతాం. వారి మాటకు లోబడ్డప్పుడే కదా వారు సంతోషించేది. ఒకసారి చూడండి, బైబిల్ గ్రంథములో నుంచి సామెతల గ్రంథము 23వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 25వ వచనం.
నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను.
నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నిన్ను కనిన తల్లి పరచ
దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దినకాల సమయంలో దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టాలి. వారిని నీవు ఎలా సంతోష పెట్టగలవు? వారి మాట విని వారు చెప్పిన మాట ప్రకారం నీవు నడుచుకున్నప్పుడే కదా వారు సంతోషపడేది. ఈ దినకాల సమయంలో మీరందరూ కూడా ఈ మాటను గ్రహించారు. తల్లిదండ్రుల మాట విన్నప్పుడే వారు సంతోషిస్తూ ఉంటారు, వారు సంతోషపడతా ఉంటారు. నిన్ను కనిన నీ తల్లిని నీవు ఆనందపరచాలి. నీ కోసం దుఃఖపడి, కష్టపడి, శ్రమపడి, బాధ నోర్చి, ఎంతో దుఃఖాన్ని అనుభవించి నిన్ను కని పెద్దవారిని చేసి ప్రయోజకులను చేస్తే, ఈ దినకాల సమయంలో మీరందరూ కూడా తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు, తల్లిదండ్రుల మాట వినకుండా పోతున్నారు. చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 4వ వచనం. దేవుడు ఏం చేస్తాడట చూద్దాం. అలాంటి వారిని దేవుడు ఏం చేస్తానంటున్నాడు చూడండి. తల్లిదండ్రులను ఘనపరచుమనియు తల్లినైనను తండ్రినైనను దూషించువాడు తప్పక మరణం పొందును.
ఘనపరచుమనియు
తల్లిదండ్రులను ఘనపరచుమనియు
తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం
తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెను.
దేవుడు సెలవిచ్చును.
దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువారు సెలవిస్తున్నాడు, తల్లిదండ్రులను దూషించువాడు, తల్లిదండ్రులను శపించువాడు, తల్లిదండ్రులను అవమానపరచువాడు, తల్లిదండ్రుల మాట విననివాడు, తల్లిదండ్రులకు లోబడినవాడు, ప్రభు వారిని ఏం చేస్తాడటంటే మరణానికి అప్పగించవలెను అంటున్నాడు. అందుకే ఈ దినకాల సమయంలో నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను ఒకటి సన్మానించాలి, రెండవది ఘనపరచాలి. రెండు విషయాలు మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్న వాడిగా ఉన్నాను. ఒకటి, తల్లిదండ్రులను సన్మానించాలి.
ఒకటి, నీ తల్లిదండ్రులను నువ్వేం చేయాలి? సన్మానించాలి. నీ తల్లిదండ్రులను ఏం చేయాలి? ఘనపరచాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించక, నీ తల్లిదండ్రులను నువ్వు ఘనపరచక ఉంటే ప్రభువారు అంటున్నాడు, వానికి మరణము, వాడు మరణం పొందవలెను అంటున్నాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూద్దాం.
నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెననియు.
నీ తల్లిదండ్రులను ఘనపరచవలెనని తండ్రినైనను తల్లినైనను దూషించు వానికి మరణశిక్ష విధింపవలెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజున చాలా మంది కూడా ఈ మాటలు లక్ష్య పెట్టట్లేదు, తల్లిదండ్రుల యొక్క మాట లక్ష్య పెట్టట్లేదు. ప్రభువారు అంటున్నాడు, నీ తల్లిదండ్రులను దేవుడైన యెహోవా నీకిచ్చిన దేశములో నీవు దీర్ఘాయుష్షు పొందాలి అని ప్రభువారు కోరుతున్నాడు. ప్రభువారు నీకు దీర్ఘాయుష్షు ఇయ్యాలని కోరుతున్నాడు. నిండా నూరేళ్లు బ్రతకాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో దీర్ఘాయుష్షును ప్రభు నీకు ఇచ్చాడు, కానీ ఆ దీర్ఘాయుష్షు నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఎందుకు అర్ధాయుష్షు వస్తుంది? ఎందుకు ప్రజలు చిన్న వయసులోనే చనిపోతున్నారు? ఎందుకు అర్ధాయుస్సు కలుగుతూ ఉంది? అర్ధాయుస్సు ఎందుకు కలుగుతుందంటే నీవు తండ్రిని నీ తల్లిని సన్మానించట్లేదు, దేవుని వాక్యాన్ని అంగీకరించలేదు, దేవుని వాక్యాన్ని అనుసరించలేదు. అందుకే ఈ రోజున మనందరికీ కూడా అర్ధాయుస్సు కలుగుతుంది. మనం అర్ధాయుస్సు కాదు, ప్రభు మనకిచ్చింది అర్ధాయుస్సు ఇయ్యలే, దీర్ఘాయుష్షు పొందమన్నాడు ఆయన. కానీ మనం దీర్ఘాయుష్షు పొందుతున్నామా? ఆలోచన చేయాలి. ఎందుకు అర్ధాయుస్సులోనే మన జీవితం ముగించబడుతుందంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను మనం అనుసరించలేకపోతున్నాం. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము అంటున్నాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తే అది పాపము. దేవుని వాక్యమును, దేవుని యొక్క మాటను లక్ష్య పెట్టకపోవటయే పాపము. దేవుని యొక్క మాటను వినకపోవటయే పాపము. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞను మనం అనుసరించకపోవటయే అది పాపముగా పరిగణించబడుతుంది.
అది పాపము అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపములో వచ్చు జీతము మరణము అని దేవుడు స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. అందుకే ఈ దినకాల సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞను అనుసరిద్దాం. దేవుడు మనకు చెప్పింది చేద్దాం. మన తల్లిని మన తండ్రిని మనం సన్మానిద్దాం ఒకటి. రెండోది వారిని ఘనపరుద్దాం. దయచేసి ఈ వాక్యాన్ని విన్న సహోదరి సహోదరులు, ఇకనైనా నీ తల్లిదండ్రుల మాట విని వారిని సన్మానించి వారిని ఘనపరిచే వ్యక్తిగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు నిన్ను దీవించును గాక. May God bless you.